July ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుష్యులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారి ప్రభావమును పొంది అతిశయింతురు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. ముప్పది ఐదవ శిఖరము. దేవునికి మీరు యాజకులుగా ఉండగలరు. యాజకునికి రెండంతల ఆధిక్యతలున్నవి. ఏ అవసరము కొరకైనా దేవుని యొద్దకు వెళ్ళి మొరపెట్టవచ్చును. రెండవది, దేవుని వర్తమానమును ప్రజలకు ప్రకటించుట. యాజకుడు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఇతర ప్రజల అక్కరల నిమిత్తమై కూడా వర్తమానము కొరకు కనిపెట్టవచ్చును. విశ్వాసులే ఇప్పుడు దేవునికి యాజకులై ఉన్నారు. ఏ సమయంలోనైనా ఎట్టి అవసరత కొరకైనా దేవుని సన్నిధిలోనికి వెళ్ళు హక్కు విశ్వాసికున్నది. ప్రభువైన యేసుక్రీస్తే మన మధ్యవర్తి అయి ఉన్నందున మరి ఒక మధ్యవర్తి మనకు అవసరం లేదు. దేవుని యాజకులమై ఉన్నందున అట్టి స్వేచ్ఛ మనకివ్వబడి ఉన్నదని హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. పాపంలో జీవించుచున్న వారి పక్షముగా ఆత్మీయముగా దేవుని యాజకులమైన మనము దేవుని సన్నిధిలోనికి ప్రవేశించి వారి అక్కర్ల విషయమై విజ్ఞాపన చేయు ఆధిక్యత మనకున్నది. దేవుని కృప ద్వారా మనము రక్షింపబడిన తరువాత మారు మనస్సు లేని స్నేహితుల కొరకు మనము ప్రార్థించవచ్చును. అట్టివారు ఒకవేళ తండ్రి అయినను, అన్నయ్య అయినను, చెల్లెలైనను, భర్త లేక భార్య అయినను, బిడ్డలైనను దేవుడు వారిని ఆశ్చర్యకరముగా మార్చగలడు. పాపం వలనను హృదయ కాఠిన్యము చేతను నీవొక పాడైన కట్టడము వలె నుండి నీ సమయమును ద్రవ్యమును వ్యర్థపరుచుకొనుచున్నావు. అయితే ఎక్కడో నీ తల్లియో మరెవరో నీ కొరకు ప్రార్థించుచున్నారని జ్ఞాపకము చేసుకొనుము. కెనడా దేశంలో నేను ఒక కూటమునకు వెళ్ళి ఉంటిని. చాలా సమయం వరకు నాకు వర్తమానము దొరకనందున ప్రార్థించుచునే ఉన్నాను. నా bible తెరిచి చూడగా నాకు ఈ మాటలు కనబడెను. నేను దరిద్రుడను, అక్కరగలవాడను. కూటమైపోయిన తరువాత ఎవరైనా తిరిగి జన్మించకోరుచున్నారా అని మనవి చేసి తిని. అప్పుడు ఒక మనిషి నా యొద్దకు వచ్చి, ఈ సాయంకాలమే నేను తిరిగి జన్మించగోరుచున్నాను అని చెప్పాను. నేను అతని కొరకు ప్రార్థించిన తరువాత అతని సహోదరి వచ్చి, నీకు తెలియకపోవచ్చును, నేను అతని కొరకు చాలా కాలం నుండి ప్రార్థించుచున్నాను, దాని ఫలితమే ఇది అని చెప్పాను. ఆ రీతిగా పట్టుదలతో కూడిన మన ప్రార్థనల ద్వారా పాడైన అనేక జీవితములు తిరిగి కట్టబడగలవు. నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఎప్పుడూ నీ అక్కర్ల కొరకే ప్రార్థిస్తున్నావా? ఇతరుల రక్షణ కొరకు అనేక మంది పాపపు అలవాట్ల నుండి విడిపించాలని ప్రార్థిస్తున్నావా? ఇదే హెచ్చరిక. ఇకనైనా ప్రార్థించు. ఆమేన్. Praise the Lord.